ప్రభుత్వానికి రైతులు చెల్లించాల్సిన నీటి పన్నును సకాలంలో చెల్లించాలని జంగారెడ్డిగూడెం తహసీల్దార్ స్లీవ్ జోజి కోరారు. జంగారెడ్డిగూడెం తహసీల్దార్ కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. జంగారెడ్డిగూడెం మండలంలో నీటి పన్ను బకాయి సుమారు 70 లక్షల రూపాయల వరకు ఉందని, దీనిపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు గ్రామ సభలు నిర్వహించనున్నామని అన్నారు. కావున రైతులు తక్షణమే నీటి పన్ను బకాయిలు చెల్లించాలని చెప్పారు. అదేవిధంగా మండలంలో ఇప్పటివరకు 50% ధాన్యం కొనుగోలు పూర్తయ్యాయని, అకాల వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుందని, కావున రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అదేవిధంగా ప్రస్తుతం గురవాయిగూడెం గ్రామంలో భూముల రీసర్వే జరుగుతుంది. కావున రీసర్వేను రైతులు సద్వినియోగం చేసుకోవాలని తహసీల్దార్ స్లీవ్ జోజి సూచించారు.
మనకి జంగారెడ్డిగూడెం గ్రామంలో వాటర్ ట్యాక్స్ అంటే నీటి తీరువ సుమారుగా 70 లక్షల దాకా పెండింగ్లో ఉందండి, ఎరియర్ కానీ కరెంట్ కానీ. కాబట్టి రైతులందరూ కొద్దిగా సహకరించి మీరు ధాన్యం కొనుగోలు చేస్తున్నారు కాబట్టి ఈ సమయంలో కొంత అమౌంట్ను వాటర్ ట్యాక్స్ కింద చెల్లించినా బాగుంటుందని చెప్తున్నాం. అదేవిధంగా ప్రతి గ్రామంలో రేపటి నుంచి వాటర్ ట్యాక్స్ మీద అవగాహన కల్పించే విషయమై గ్రామ సభలు నిర్వహించడానికి నిర్ణయించుకున్నాం. కాబట్టి సంబంధిత రైతులు ఆ గ్రామంలో వారు అందరూ రైతులు మాకు సహకరించి మేము ఆ గ్రామంలో గ్రామ సభకు వచ్చినప్పుడు నీటి తీరువ చెల్లించవలసిన కోరుతున్నాం. ప్రతి వారు మీ యొక్క డిజిటల్ సచివాలయానికి వెళ్ళి డిజిటల్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్తే మీ యొక్క సర్వే నెంబరు అది చెప్తే ఎంత కట్టాలనేది డిమాండ్ నోటీస్ చెప్తారు. దాని విధంగా మీరు అమౌంట్ చెల్లించిన యెడల గవర్నమెంట్ కాలువలో అవన్నీ బాగు చేయడానికి బాగుంటుంది. కాబట్టి అలాగే నీటి సంఘాల అధ్యక్షులు కూడా సంబంధిత రైతులకి మీ ఏరియాలో ఉన్న రైతులందరికీ తెలియపరిచి నీటి తీరువాను కట్టించవలసిందిగా కోరుతున్నాము. ఈ విషయంలో సహకరించవలసిన కోరుతున్నామండి. ప్యాడీ కూడా ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది ప్రభుత్వం వారి తరఫున. ఇప్పటివరకు సుమారుగా 50% దాకా అయిపోయినది. మిగతా రిమైనింగ్ కూడా వర్షాలు పడే సూచనలు ఉండే కాబట్టి రైతులందరూ త్వరగా మీ యొక్క ధాన్యాన్ని ఆరబెట్టుకొని మీకు సంచులు కావాలంటే సచివాలయంలో అక్కడ మనకి మన రైతు భరోసా కేంద్రంలో ఇస్తారు. కాబట్టి మీరు సంచులు తీసుకొని త్వరగా అలా మీ ప్యాడీని లిఫ్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఎవరు ఇబ్బంది పడవద్దని చెప్తున్నాము. మీరు ముందుగానే వరుస చూసిన వచ్చే సమయంలో మీరు అందరూ టార్బాలు కప్పుకొని ధాన్యం పాడవకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా తెలియపరుస్తున్నాం. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు వర్షాల సూచనలు కూడా ఉంటున్నాయని తెలుపుతున్నారు. కాబట్టి గాలు దుమ్ములు కానీ ఏమైనా వస్తే కనుక స్వయంగా విఆర్ఓ వారికి కానీ ఆర్ఐ గారికి కానీ నాకు కానీ తెలియపరిచిన మీ గ్రామంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే మేము స్వయంగా మీ గ్రామం వచ్చి అటెండ్ అయ్యి వాటిని సాల్వ్ చేస్తామని తెలియపరుస్తున్నాం. గుర్రాయిగూడెం గ్రామంలో ప్రస్తుతము రీసర్వే జరుగుతుంది. సంబంధిత రైతులందరూ మీ సంబంధిత విఆర్ఓ కానీ విలేజ్ సర్వేయర్ గారి దగ్గరికి వెళ్ళి మీ యొక్క రికార్డును వెరిఫై చూపించి మీ గట్లు బౌండరీ చూపించిన యెడల రెవెన్యూ రికార్డులు అప్డేట్ చేస్తారు. కాబట్టి ప్రతి రైతు మీకు ముందుగానే 3 రోజుల ముందే మా విఆర్ఓ నోటీస్ ద్వారా మీ భూమి సర్వే చేయబడుతుందని మీకు వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ తెలియపరుస్తున్నారు. మీరు ఆ రోజున కంపల్సరీ అటెండ్ అయ్యి మీ ల్యాండ్కి సంబంధించిన హద్దులను, రికార్డులను వారు చూపించి మీరు రెవెన్యూ రికార్డులు అప్డేట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.